హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే సింపుల్ అండ్ టేస్టీగా kakarakayafry ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. అస్సలు చేదు ఉండదు. అన్ని రకాలుగా ట్రై చేసి ఉంటారు, కానీ ఈ విధంగా ఎప్పుడు ట్రై చేసి ఉండరని అనుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే నేను ఇక్కడ అరకిలో కాకరకాయలని తీసుకుంటున్నాను. ఈ చివర ఆ చివర మొత్తం కట్ చేసేసుకొని ఇప్పుడు చూడండి మిడిల్లోకి కట్ చేసేసుకుందాం. చూడండి, అసలు గింజలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ గింజలు వేసుకోవట్లేదు. ఇలాగ మధ్యలోకి తీసేసుకుంటున్నాను. కానీ చాలా సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు కట్ చేసుకొని చేసుకున్నారు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను అస్సలు ఏం బెల్లం కూడా వాడట్లేదు, అస్సలు చేదు కూడా ఉండదు ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను, కానీ ఇలానే వేసేయట్లేదు. చూడండి ఎంత సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇలాగ మళ్ళీ మొత్తం కూడా ఇలానే అర కేజీ కాకరకాయలు కూడా మొత్తం ఇలానే కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి ఒక్కసారి వాష్ చేసేసుకుందాం. అస్సలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక బాండీ పెట్టేసుకొని అందులో కాకరకాయ ముక్కల్ని మొత్తం వేసేసి, అలాగే మనము చింతపండును కూడా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చింతపండు నీళ్లు పోస్తున్నాను, అంతే, ఇంక అస్సలు ఏం వేయట్లేదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అలాగే సాల్ట్ను కూడా వేసుకుంటున్నాను. ఒక్కసారి గెరిటెతో బాగా కలిపేసుకొని మూత పెట్టేసేసి కొంచెం సేపు ఇవి బాగా ఉడకనిద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకెప్పుడు కాకరకాయ చేసినా ఇలానే చేసుకోవాలి అని అంటూ ఉంటారు ఫ్రెండ్స్. చూడండి, మూత క్లోజ్ చేసి కొంచెం సేపు బాగా ఉడకనిద్దాం. ఇవి ఇప్పుడు ఎంత మాత్రం ఉడికినాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను చూపిస్తున్నంత ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక 70% ఉడికితే సరిపోతుంది. వీటిని అన్నిటినీ ఇప్పుడు హోల్స్ ఉన్న గిన్నెలోకి వేసేసుకొని ఇవి బాగా చల్లారనిద్దాం. ఈలోపు మనము పోపు పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసి ఇవి బాగా చిటపటలాడనిద్దాం.
అలాగే కరివేపాకును కూడా వేసేసి, అలాగే మనం చూడండి కాకరకాయలో ఉన్న నీళ్ళు మొత్తం తీసేసి ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే అంత చేదైతే ఉండదు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటూనే ఉండాలి, అడుగు అంటకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. కాకరకాయలు బాగా వేగిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ను కూడా వేసేయాలి. నేను ఆనియన్స్ అనేవి ఎందుకు ముందే వేసుకోలేదు అంటే ఆనియన్స్ నల్లగా మాడిపోతాయి కాబట్టి నేను కాకరకాయ ముక్కలు వేగిన తర్వాత వేద్దామని ఇప్పుడు వేసాను ఫ్రెండ్స్. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొబ్బరి పొడి అండి. ఇది అస్సలు ఈ రెసిపీ కూడా కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో ఎస్ అని మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు చేసి మీకు వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గెరిటతోటి మొత్తం కలిపేసుకోవడమే, సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ kakarakayafry అనేది ఇంకెప్పుడు చేయాలనుకున్నా ఈ విధంగానే రెడీ చేయాలని అనుకుంటారు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు అస్సలు చేదు అనకుండా తినేస్తారు ఫ్రెండ్స్. అస్సలు చేదైతే అస్సలు ఉండదు, నిజం చెప్తున్నాను. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ తక్కువైందనేసి ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్లేట్లో చూడండి, అస్సలు కాకరకాయతోనే తినేస్తారు మొత్తం అన్నం కూడా. ఇంకా అస్సలు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Love you all.